BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంచికి మారుపేరు, సహనానికి మారుపేరు వైభవంలో సూపర్ స్టార్ కృష్ణ జయంతి వేడుకలు. ఎస్పీఎన్ ఫౌండేషన్లో ఎండి ఖాదర్ గోరి ఆధ్వర్యంలో వేడుకలు. అనాథ వృద్ధులకు అల్పాహార విందు. హాజరైన కృష్ణ అభిమానులు షాద్ నగర్ సీనియర్ జర్నలిస్టులు కేపీ రంగనాథ్. నవ్వుతూ బ్రతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా ఆలపించిన కృష్ణ గీతం. చరిత్రలో చాలామంది ఉంటారు, కానీ చరిత్ర సృష్టించేవారు కొందరే అంటారు. అలా సినీ రంగంలో చరిత్ర సృష్టించిన ఒకే ఒక హీరో సూపర్ స్టార్ కృష్ణ అని ఆల్ ఇండియా కృష్ణ మహేష్ ప్రజాసేవ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి ఖాదర్ గోరి అన్నారు. షాద్ నగర్ పరిధిలోని ఎఫ్సిఎఫ్ ఫౌండేషన్లో గల వృద్ధాశ్రమంలో అనాథ వృద్ధుల సంక్షేమంలో సూపర్ స్టార్ కృష్ణ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేమ్స్ బాండ్గా, కౌబాయ్గా, అల్లూరి సీతారామరాజుగా పలు విభిన్న పాత్రలు నటించడమే కాకుండా డెబ్బై పైగా సినిమాలు, scope, six track dubbing, digital sound వంటివి తెలుగు చలనచిత్రాల్లో పరిచయం చేసిన dare and dashing dynamic hero Krishna అని కొనియాడారు. అనంతరం వృద్ధులకు సన్మానం చేసి అల్పాహారం, పండ్లు పంపిణీ చేశారు. టాలీవుడ్ చరిత్రలోనే చిరస్థాయిగా నిలిచిపోయిన నటుడు కృష్ణ. టాలీవుడ్ సినీ చరిత్రలో ఒక గొప్ప మైలురాయి సూపర్ స్టార్ కృష్ణ చిత్రాలని, ఆయన సినీ కళ మా తల్లి కోసం చేసిన సేవలు షాద్ నగర్ సీనియర్ జర్నలిస్ట్ ఎండి ఖాదర్ పాషా కేపీ, మరో వీరాభిమాని కస్తూరి రంగనాథ్ అన్నారు. అలరించిన జర్నలిస్ట్ కేపీ పాట నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేవురా, ఎందరేడ్చినా తిరిగి రావురా, నీ బతుకు రావురా అంటూ యామదారి మల్లగాడు సినిమాలోని పాటను వృద్ధుల ఎదుట పాడి వారిలో ఉత్సాహాన్ని నింపిన జర్నలిస్ట్ కేపీ గానాన్ని విని వృద్ధులు కరతాళ ధ్వనులతో అభినందించారని తెలిపారు. ఈనాడు పాత్రికేయుడు కస్తూరి రంగనాథ్ హీరో కృష్ణ సినిమాలతో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నాడు. జర్నలిస్టులు రాఘవేందర్, ఆశ్రమ నిర్వాహకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బ్రతికిరాడురా, అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. చంపేది ఎవడురా, సచ్చేది ఎవడురా, శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా, శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా. కుడితే చావాలని వరమడిగిన చీమ కుట్టి కుట్టక ముందే చస్తుంది చూడరా. అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా.
Thank you. ఇలాంటి పాటలు, గొప్ప సాహిత్యాన్ని చూసుకునే సూపర్ స్టార్ కృష్ణ గారు వారి అభిమానులమైనందుకు మాకెంతో గర్వకారణము. ముఖ్యంగా ఈ అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు రెండు వేల ఐదు వందల సంఘాలు రా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సూపర్ స్టార్ గా ఎన్నుకున్నాయి. శివరంజని దినపత్రిక నిర్వహించిన సూపర్ స్టార్ పోటీలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కృష్ణ గారి పైన పోటీ పెట్టారు. పోటీ పెడితే సూపర్ స్టార్ గా ఎన్నికయ్యారు.
ఎంతో ఇష్టమైన సూపర్ స్టార్ గారి జయంతి వేడుకలను జరుపుకునేందుకు ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం ప్లస్ దానికి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కృష్ణ గారి ప్రపంచంలోనే విహరించాను. మీకంతా మీరంతా అప్పుడు యంగ్స్టర్స్ అయి ఉంటారు, నేను చిన్నపిల్లగాడిని. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొట్టమొదటిసారి అల్లూరి సీతారామరాజు ఇక్కడ లక్ష్మీ టాకీస్లో చూసి కృష్ణ గారికి నేను వీరాభిమాని అయిపోయినా. ఆ తర్వాత రిపీటర్లో ఆయన సినిమాలే కంటిన్యూ వచ్చినాయి. దేవుడు చేసిన మనుషులు, పండంటి కాపురం, మాయదారి మల్లిగాడు, ఇటువంటి సినిమాలన్నీ చూసి ఇంకా కృష్ణ గారు తప్ప ఇంకో హీరో లేరని ఫిక్స్ అయిపోయినా నేను. ఇంకా సెవెంటీ ఎయిట్ ఆ పీరియడ్ వచ్చేసరికి దొంగలకు దొంగ, భలే దొంగలు, అన్నదమ్ముల సవాల్, హేమా హేమీలు, ఒక్కటి కాదు ఆయన బ్లాక్ బస్టర్స్, ఏజెంట్ గోపి ఎన్నో సినిమాలు చూసి చూసి ఎయిటీస్ వచ్చేసరికి ఇంకా నేను కూడా ఆయన అభిమాన సంఘంలో జాయిన్ అయినా. ఆయన సినిమాలు వస్తే పూలు పూలదండలు కట్టడము, థియేటర్లో కాగితాలు చల్లడము, డబ్బులు చల్లడము, ఇటువంటివన్నీ కూడా చేసిన. ఆయన సినిమాలంటే ఎంత ప్రాణంగా చూసేవాళ్ళం అంటే బాగుంటే ఎన్నిసార్లు చూసినామో అసలు లెక్కనే లేదు. అట్లా ఆయనను విపరీతంగా అభిమానించిన వ్యక్తిగా ఆయన ఎప్పటికీ నాకు జీవితకాలం గుర్తుండిపోతాడు. అదేవిధంగా ఆయన జీవితకాలం ఎలా గుర్తుండిపోతాడో ఈ కార్యక్రమం కూడా నాకు అట్లే గుర్తుండిపోతుంది. ఈ అవకాశం అంతేకాదు, ఆయనను జీవితంలో ఒక్కసారైనా దగ్గర నుంచి చూడాలి అనే కోరిక నాకు ఉండేది. ఆ కోరిక నా మా ఖాదర్ భాయ్ నాకు మూడు సార్లు తీర్చిండు. రెండు సార్లు హైదరాబాద్ తీసుకెళ్లి డైరెక్ట్ ఆయనను చూపించిండు. ఒకసారి వీళ్ళ ఇంటికే తీసుకెళ్ళి ఆయనతో పాటు భోజనం చేసే అవకాశం కల్పించిండు. అది నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ఇలాంటి అనుభవాలు సూపర్ స్టార్ కృష్ణ గారితో నాకున్నాయి. అటువంటి కార్యక్రమాన్ని మీ అందరి మధ్యలో ఈరోజు ఇక్కడ జరుపుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకని మా ఖాదర్ భాయ్కి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు మన అందరి అభిమాన నటుడు సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారి ఎనభై రెండవ జయంతి సందర్భంగా ఇక్కడ షాద్నగర్ ఎఫ్సిఎన్లో కేక్ కటింగ్, ఇక్కడ ఉన్న వాళ్లకు టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేద్దామనుకున్నాం. ఈ కార్యక్రమానికి హీరో సుధీర్ బాబు గారు, అశోక్ గారు, అలాగే ఇంకా ప్రముఖులు రావాల్సి ఉండే, కొన్ని కారణాల వల్ల రద్దయింది. అయినా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. ముఖ్య అతిథిగా సీనియర్ అభిమానులు ఈనాడు రంగన్న, అదేవిధంగా మా సూపర్ స్టార్ ఇద్దరు వీరాభిమానులు ఖాజాభాయ్ కేపీ గారు కూడా రావడం జరిగింది. చాలా చాలా సంతోషం, చాలా చాలా సంతోషం. మీ అందరి సమక్షంలో పుట్టినరోజు సూపర్ స్టార్ జయంతి సందర్భంగా కార్యక్రమం జరుపుకున్నందుకు నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ముందు ముందు కూడా వాళ్ళు కూడా ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి తప్పకుండా ఎఫ్సిఎన్కు వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజు కార్యక్రమానికి వాళ్ళు రాలేదని ఏం బాధపడదు, తప్పకుండా ఏదో సందర్భంలో వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు చాలా చోట్ల విగ్రహావిష్కరణలు ఉన్నాయి. అదేవిధంగా చాలా చోట్ల వస్త్రదానం, అన్నదానం, రక్తదానం చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి అయితే ఇండస్ట్రీతో పాటు అభిమానులు తీరని లోటు. ఏదేమైనా కూడా సూపర్ స్టార్ కృష్ణ మించిన హీరో లేడు. సూపర్ స్టార్గా చేసిన సాహసాలు ఎవరు చేయలేరు. ఆయనకు నివాళులు అర్పిస్తూ అభిమానులు కూడా ఎక్కడైనా కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.